ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో కేసీఆర్ కు జస్టిస్ నరసింహారెడ్డి నోటీసు ఈ నెల 15 లోపు వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. గత 2 రోజులుగా విద్యుత్ కొనుగోళ్లపై అధికారులను ప్రశ్నిస్తున్నారు జస్టిస్ నరసింహారెడ్డి. నిన్న జస్టిస్ నరసింహారెడ్డి ముందు మాజీ సీఎండీ ప్రభాకర్ రావు హాజరయ్యారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నోటీసులు అందుకున్న అధికారుల నుంచి వివరణ తీసుకున్నారు. యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ టెండర్లు, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై ఆరా తీశారు. ఛత్తీస్గఢ్, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ ప్లాంట్స్ పై విచారణ చేపట్టామని, టెండర్ల ప్రక్రియ లేకుండా ఒప్పందాలు జరిగాయని తెలిపారు నరసింహారెడ్డి. 25 మందికి నోటీసులు ఇచ్చామని, అయితే kcr సమయం అడిగినట్లు వివరించారు. 3 నిర్ణయాలు అప్పటి ప్రభుత్వం తీసుకుందని, జెన్కోలకు దీనితో సంబంధం లేదన్నారు. అరవింద్ కుమార్ రెగ్యులేటరీ కమిషన్ కు లేఖ రాసినా పట్టించుకోలేదని చెప్పారు నరసింహారెడ్డి. రెండు రాష్ట్రాల మధ్య ఒప్పందం జరిగినప్పుడు కేంద్రానికి అధికారం ఇవ్వాల్సి ఉంటుందని, అయితే రెండు రాష్ట్రాల ఒప్పందంలో ఛత్తీస్గఢ్ కు అధికారం ఇచ్చారని తెలిపారు. భారీగా నిధులు ఖర్చు చేసి పవర్ కొనుగోలు చేశారని, మొత్తం ప్రక్రియలో ఎంత నష్టమనేది తేల్చాల్సి ఉందని అన్నారు జస్టిస్ నరసింహారెడ్డి.
ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఒకటి, రెండవదేమో భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్, మూడోది యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్. ఈ మూడు కూడా టెండర్ ప్రక్రియ లేకుండా ఒక డైరెక్ట్ నెగోషియేషన్ ద్వారా ఇచ్చినాయి. మొదటిదేమో ఛత్తీస్గఢ్ అక్కడ పవర్ ఏజెన్సీకి, రెండేదేమో ఈ నిర్మాణానికి BHEL contract ఇవ్వడం. అయితే అందరికీ లెటర్ రాసి దాదాపు 25 మందిని ఐడెంటిఫై చేసినాము. ఈ ప్రక్రియలో నిర్ణయం తీసుకున్న అధికారులు కానీ లేకుంటే అనధికారులు కానీ వాళ్ళందరికీ అందరూ కూడా వారి జవాబులు ఇచ్చినారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జూలై ఎండింగ్ వరకు టైం అడిగినారు. అయితే మేము వాళ్లకు లెటర్ రాస్తూ మ్యాక్సిమం జూన్ 15 వరకు ఇవ్వండి, మాకు టైం లిమిటెడ్గా ఉందని. ఇంకొక అధికారి కూడా రావాలి. ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఒకటి, రెండవదేమో భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్, మూడోది యాదాద్రి పవర్.